నమస్తే, నేను మీ మధు మాట్లాడుతున్నా. దయచేసి ఈ వీడియోని చివరి దాకా చూడండి, ఓకేనా? ఈ చెట్లు ఉన్నాయి కదా, ఆల్రెడీ వాడిపడిన చెట్లు. ఈ చెట్లకి నేనేం చేసిన అంటే కట్ చేయకుండా ట్రీట్మెంట్ చేసిన చెట్లు చూడండి, ఇలా ఉన్నాయి
గతి
బురద బురద అయింది.
చెట్లు, చూసుకోవచ్చు మీరే. ఫార్మర్
ఏం గతి?
బురద అంతా పారకంతా పడుతున్నాయి.
మాట్లాడతారు, వినండి ఆయన ఏం చెప్తారు.
సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే, సత్యనారాయణ రెడ్డి చెరుకు,
సార్ ఇది ఏ ఊరు వస్తుంది, ఏ డిస్టిక్ వస్తుంది?
Rangareddigudem village, Peeyapalli mandal, Nalgonda district, Telangana.
Okay sir. Sir ఇది మీరు ఇప్పుడు మీ వెనకాల చెట్టు ఉంది కదా, నేను మీ పొలానికి రాకున్న ముందు ఆ చెట్టు ఎలా ఉండింది, తర్వాత నేను వచ్చిన తర్వాత ఎలా అయింది, మీరు ఏమేమి వాడినారు, ఎట్లా వాడినారు, ఎంత ఖర్చు అవుతుంది ఒక చెట్టుకి, టోటల్గా మీకు ఎన్ని చెట్లు ఉన్నాయి ఇట్లా ఇలాంటి చెట్లు?
అవును, ఇలాంటి చెట్లు ఒక 20 చెట్లు ఉన్నాయి.
ఓకే.
ఇది బాగా డ్యామేజ్ అయింది. 20 ఇంత కాలేదు, ఒక 5-6 చెట్లు ఇలా అయినాయి. ఇలా అయిన తర్వాత మీ ప్రోడక్ట్ వాడిన తర్వాత ఇది చాలా క్యూర్ అయింది.
Okay sir.
కొంచెం ఈ ఒట్టిపుల్ల పోవడం కానీ ఇది వేరు వ్యవస్థ దెబ్బతిని బాగా వాడబట్టింది. ఇది మీ మందులు వాడిన తర్వాత క్యూర్ అయింది. ఒక 2 టైమ్స్ వాడినా.
Okay sir.
మీరు వచ్చి ట్రెంచింగ్ చేపించి మొత్తం పోపిచ్చి స్ప్రే ఇంకా చేయించిన 2 సార్లు ఇంకా బాగా అయింది.
సార్.
తర్వాత మూడోసారి సేతు అవి ఎక్కించిన, ఎన్పికే తోట మొత్తానికి ఎక్కించిన, మంచి క్వాలిటీ వచ్చింది.
Okay sir. Okay.
వేరే చెట్లు చూసినట్టయితే మీకు ఇంకా అర్థమైపోద్ది, పిందె క్వాలిటీ కానీ కాయ క్వాలిటీ కానీ బాగుంది. మంచి చెట్టు ఆకు కూడా బాగా వచ్చింది నీట్గా, చిగుర్లు కూడా బాగా ఉన్నాయి, బాగా నల్లగా.
Okay sir. Okay. ఒక చెట్టుకి ఇప్పుడు ఇలాంటివి వాడబడిన చెట్లు, వేరుకుళ్ళిన చెట్లకి ఒక చెట్టుకి ఎంత పెట్టుబడి అవుతుంది సార్ ట్రీట్మెంట్ చేయాలంటే?
80 రూపాయల నుంచి 120 రూపాయల దాకా అవుతుంది.
Okay sir. Okay. మీరు రైతుకి ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ ప్రోడక్ట్ గురించి? ఇది వాడొచ్చా రైతు?
బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. ఇది నో కెమికల్, ఇది మొత్తం టోటల్ ఆర్గానిక్, ఇది 100% organic.
Okay sir.
భూమిలో కెమికల్ కూడా మొత్తం ఇది ఎరుగుడయ్యే విధంగా చేస్తుంది.
Okay sir.
మొత్తం ఆర్గానిక్, ఇది వాడుకోవచ్చు, ఎవరైనా వాడుకోవచ్చు. ఈ దీనివల్ల ఎర్రలు కూడా బాగా వస్తాయి, ఈ కెమికల్ లేదు కాబట్టి.
Okay sir. Okay.
ఈ సేతు, ఈ రేపాపు, స్టిమ్రిచ్ మంచిగా ఇగుర్లు బాగా వస్తాయి స్టిమ్రిచ్ తోటి.
Okay sir.
ఈ రేపాపు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది వేరే వ్యవస్థకు కూడా.
సార్.
ఇంకోటి ఎన్పికే కూడా మంచిగా అది ఎక్కించినప్పుడు మంచిగా ఈ మనం వేసే ఈ మన ఎన్పికే కన్నా ఈ ఎన్పికే బాగా పనిచేస్తుంది.
Okay sir.
అది కెమికల్ కాబట్టి అంత రిజల్ట్ లేదు, ఇది బాగుంది రిజల్ట్. ఎన్పికే నేను 2 టైమ్స్ వాడినా, అది వాడిన తర్వాత చాలా నల్లగా వచ్చింది, తోట కూడా బ్రహ్మాండంగా వచ్చింది.
కాయ లావు గావు అంటారు కదా సమ్మర్లో.
సైజు కూడా మంచిగా బ్రహ్మాండంగా ఉంది, మంచిగా షైనింగ్ కూడా ఉంది. వాడిన తర్వాత మంచి షైనింగ్ కూడా వచ్చింది, కాయ చాలా బాగుంది.
Okay sir. ఓకే. సరే sir, thank you sir, thank you. ఒకసారి చూద్దాం సార్ చైనింగ్ అదే ఎట్లా ఉంది ఏమని ఒకసారి చూద్దాము, చూపెడతా చెట్లను. ఎన్ని చెట్లు ఉన్నాయి సార్ టోటల్గా ఇవి మనకు?
ఇది 400 ప్లాంట్స్ ఉన్నాయి.
ఓకే.
ఇవి ఈ రెండు లైన్లు ఈ దెబ్బతిన్న మొక్కలు.
ఇవి ఈ రెండు లైన్లు కదా.
ఇవి రెండు, ఈ 20 చెట్లు క్వాలిటీ బాగా లేకుండే మంచిగా కవర్ అయినాయి. మంచిగా ఉన్న చెట్లు ఇంకా మంచిగా అయినాయి, బాగా అయినాయి, నీట్గా అయినాయి. ఈ ఆకు క్వాలిటీ కానీ ఇది బ్రహ్మాండంగా వస్తుంది క్వాలిటీ, చాలా గ్రీనిష్ గా మంచిగా నీట్ గా.
ఓకే.
దీనికి లార్విసైడ్ అది ఇంటాక్ట్ కొట్టినాము, ఏ తెగులు డిసీజ్ కూడా రాలేదు దీనికి, బ్రహ్మాండంగా పనిచేసింది.
ఓకే సార్, ఓకే.
ఇందులో మనం ఒక 30% కెమికల్ కూడా వాడుకోవచ్చు, 30% కెమికల్ వాడచ్చు.
అవును, 30% కెమికల్ వాడాలి.
అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి 13-0-45 ఎక్కించినాం కాయ కొంచెం సైజు కోసం. కానీ మీ మందులతో మాత్రం షైనింగ్ బాగా వచ్చింది, Quality బాగుంది, ఎవరైనా వాడుకోవచ్చు, దీనికి ఇబ్బంది ఏమి లేదు.
Okay sir, okay. Okay sir. Okay sir.
Chemical కూడా తగ్గించుకోవచ్చు దీనివల్ల. ఒక 2-3 ఇయర్స్ తర్వాత అసలు కెమికల్ వాడాల్సిన అవసరం కూడా లేదు, ఈ మందులే సరిపోతాయి. ఆ 30% కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు.
Okay sir, okay. చూద్దాం, చూడండి ఎట్లా ఉంది పొలం అనేది ఒకసారి మీరే చూడొచ్చు. లాస్ట్ కాయలు తెంపి ఎన్ని రోజులు అయింది సార్? అవును, మనము ఒక
ఇప్పుడు తెంపి 2 months అయింది.
2 months అయింది కదా. 2 months అయ్యి
అప్పుడు ఈ నిమ్మకాయ సైజు తక్కువ ఉండే ఈ కాయ, 2 months లోనే ఇంత గ్రోత్ వచ్చింది, తోట గ్రోత్ వచ్చింది, కాయ కూడా మంచి సైజ్ వచ్చింది.
అవునవునవును అవునవునవును. చూడొచ్చు మీరు. అంటే ఇది కూడా ఈ చెట్లు ఏమున్నాయి కదా, ఈ లైన్ లో ఉండే చెట్లు టోటల్ గా ఈ లైన్ ఉంది కదా, ఇవన్నీ దెబ్బతినే చెట్లు అనమాట. ఇది బాగుండే చెట్టు చూడండి, ఇంకెంత బాగా అయింది ఇది. కాయలు కూడా అంతే. సార్ ఎన్ని సంవత్సరాల చెట్టు సార్ ఇది?
4 years, 4 years చెట్లు.
4 years? ఓకే ఓకే, చూడొచ్చు.
4 years. ఈ ఇయర్ ఆపేయొద్దు అనుకున్నాం, కానీ అది వచ్చినాయి కాబట్టి తెంపేయలేదు. మీరు వచ్చిన తర్వాత కొంచెం పిందెలు అయినా తీసేయమంటే తీసేసిన, చిన్న చిన్న పిందెలు ఎక్కువ ఉన్నాయి కూడా తీసేసినాము.
అవునవును.
కొంచెం పల్సగా పెట్టమంటే పల్సగా పెట్టినాం అనమాట. అప్పుడు బాగుండే, ఒత్తు ఉండే, డబల్ ఉండే క్రాప్ ఇది. తీసిన తర్వాత కూడా
ఎందుకంటే ఇప్పుడు 4 సంవత్సరాల చెట్టు అంటే మనం ఎక్కువ కాపోతులతో కూడా చెట్టు దెబ్బతింటది అనమాట.
అవునవును
సో అందుకు నేనేం చెప్పినంటే కొన్ని కాయలు మీరు తెంపేయండి, కావాలంటే 5వ సంవత్సరంలో 6వ సంవత్సరంలో బాగా కాపు తెప్పిద్దామని నేను చెప్పినా మీకు.
అవునవును.
నాకు తెలిసి నల్గొండ డిస్టిక్ లో ఇంత షైనింగ్ కాయలు ఎక్కడ నేను చూడలే. ఓకేనా? మన ప్రోడక్ట్లు వాడిన తర్వాత స్టిమ్ రిచ్ కానీ ఆ ఎన్పికే కానీ అవన్నీ ఎక్కిస్తే
ఆకు క్వాలిటీ కూడా బాగా వచ్చింది. అసలు ఏ చెట్టుకు చూడండి బాగా నీట్గా ఆకు క్వాలిటీ బాగుంది, బ్రహ్మాండంగా వచ్చింది క్వాలిటీ.
అవునవునవును. 3 నెలల నుంచి వాడుతున్నారు కదా మీరు?
అవును, ఇంతకుముందు ఈ కెమికల్స్ వాడినప్పుడు ఇంత నీట్గా రాలే ఆకు, అన్ని ముడతలు ముడతలు ఉండే, డిసీజ్ తగ్గకపోయి ఉండే.
ఆహాహాహా.
ఇది వాడిన తర్వాత బాగా వచ్చింది, ఇగురు కూడా బాగా వచ్చింది, స్టిమ్ బాగా వచ్చినాయి.
ఓకే సార్, ఓకే. ఆహాహా. రైతుకైతే మీరు ఏం చెప్పాలనుకుంటారు లాస్ట్?
అందరూ వాడుకోవచ్చు, ఇది వాడుకుంటేనే మంచిది. కెమికల్ తగ్గించుకోవాలి, కెమికల్ వల్ల చెట్లు చాలా ఖరాబ్ అవుతున్నాయి.
ఆహా.
అంతకుముందు నేను కెమికల్ వేయక ముందు కొంచెం బాగానే ఉండే, కెమికల్ మధ్యలో వేసిన తర్వాత బాగా డిసీజ్ వచ్చినాయి, విల్టు బాగా వచ్చింది. దానివల్ల చెట్లు చాలా డ్యామేజ్ అయినాయి. మీ మందులు వాడిన తర్వాత మళ్ళీ కవర్ అయినాయి.
Okay sir.
మీరు కనుక రాకపోయి ఉంటే కరెక్ట్ టైంలో మీరు వచ్చిర్రు, ఆ విల్ట్ స్టార్ట్ అయ్యే మూమెంట్లో అప్పుడు వాడటం వల్ల నాకు ఆ 10-20 చెట్లు తప్ప మిగతా చెట్లు ఇంకా మళ్ళీ డ్యామేజ్ గురి కాలే ఇంతవరకు.
Okay sir, okay.
అదే కండిషన్ మీద నిలబడిపోయినాయి. ఇంకా మంచిగా కోలుకున్నాయి. ఇంకా ఈ వర్షం పడ్డ తర్వాత ఇంకా మంచిగా నీట్గా ఇంకా బాగా కోలుకున్నాయి.
Okay sir, okay. అటైతే ఇంకా నెక్స్ట్ ఇదంతా కాయలు తెంపిన తర్వాత కత్తెరకాయలు ప్లాన్ చేద్దాం. కత్తెర ప్లాన్ చేసి ఖచ్చితంగా ఇది నెక్స్ట్ లెవెల్ తీసుకోపోదాం. నల్గొండ డిస్టిక్ లో షైనింగ్ లేదని చెప్తారు కాయలు, ఖచ్చితంగా దాన్ని కూడా రికవరీ చేసి అందరికి చెప్దాం.
అవును అవును.
నల్గొండ డిస్టిక్ లో కూడా మంచి కాపు వస్తుంది ఉంది అని చెప్పి చేయొచ్చు. ఓకేనా? చూడండి, ఒక్కొక్క చెట్టు కూడా చూస్తే కూడా మీకు ఇట్లే ఉంటది అనమాట. ఎక్కడే కానీ మీకు ఇది చూడండి, చూడొచ్చు మీరు. కాయలు కూడా అంతే మంచిగా సెట్ అయినాయి అనమాట. మంచి షైనింగ్ కూడా ఉన్నాయి ఇప్పుడు ఈ కాయలు. మెయిన్ ఏమంటే ఇక్కడ షైనింగ్ రాలేదు అని చెప్తుంటారు అనమాట ప్రతి ఒక్క ఫార్మర్ కూడా. చూడొచ్చు మీరు, మంచి షైనింగ్ కూడా వచ్చినాయి, కాయలు కూడా బాగున్నాయి, ఖరాబ్ అయిన చెట్లు కూడా రెడీ అయినాయి అనమాట. మన రైతు కూడా మంచి రైతు అనమాట. అంటే పర్ఫెక్ట్ గా చేస్తారు. ఏమన్నా చెప్పినానంటే ఇప్పుడు సార్ ఇది స్ప్రే చేయాలంటే ఆ రోజు ఆ రోజు చేస్తూనే ఉంటారు. చూడొచ్చు ఇట్లా ఉంది. ఓకేనా? దయచేసి నేను ఫార్మర్స్కి ఏం చెప్తానంటే వాడుకోండి, ఒకసారి మీరు వాడితే మీకు తెలుస్తుంది అనమాట. టోటల్గా ఒక 3 నెలలు నేను చెప్పినట్లు మీరు ఏమైనా చేస్తే ఖచ్చితంగా మీకు అవుట్పుట్ బాగా వస్తుంది. తర్వాత మీరు ఏమంటే మా గ్రిప్ వస్తుంది అనమాట నాకు కూడా. ఓకేనా? చూడొచ్చు మీరు, ఇట్లా ఉంటుంది అనమాట.
చూడండి, చూస్తున్నారు కదా, ఈ ఒక పొలంలో మనకు చెట్లు ఎంత బాగున్నాయి. తర్వాత సో మనకు కాయలు కూడా అంతే మంచిగా మంచి షైనింగ్ వచ్చినాయి. తర్వాత ఈ పొలం ఇంత బాగా రావడానికి రీజన్ ఏమంటే సో మన ప్రోడక్ట్లు అంత బాగా పనిచేస్తున్నాయి అన్నమాట. సో because ఎందుకంటే మన ప్రోడక్ట్ గురించి చెప్పాలంటే మన ప్రోడక్ట్ బ్రాండ్ పేరు బయోఫిట్ బ్రాండు, ఓకేనా. Netsurf కంపెనీ పేరు, పూణే హెడ్ ఆఫీస్ మనది. అజయ్ బయోటెక్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో మన ప్రోడక్ట్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. సో ఎవరైనా కానీ గూగుల్ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పేది అబద్ధం కావచ్చు, కొందరైతే అనుకుంటారు ఏమోలే మార్కెటింగ్ చేయడానికి వస్తున్నారు ఇట్లా చేసుకుంటారని. కానీ మీరు సెర్చ్ చేయండి sir, Ajay Biotech manufacturing unit. So total మీకు బయోడేటా దాంట్లో వచ్చేస్తుంది. ఓకేనా? చూడొచ్చు మీరు. చూసిన తర్వాత కొంచెం నేను చెప్పేదే బ్లైండ్గా కాకుండా కొంచెం సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. అది అయిన తర్వాత మీరు ఖచ్చితంగా ప్లాన్ చేయొచ్చు. ఓకేనా?
సో దీనికి ముందుగా ఎక్కువ వేరుకుళ్ళు ఉన్నాయన్నమాట. సో 20 చెట్లకు వేరుకుళ్ళు అనేది ఆల్రెడీ ఉండింది. సో అందుకని నేనేం చేశానంటే ముందుగా వేరుకుళ్ళు క్లియర్ చేసిన. సో మన రాపప్ ఉంటుంది. సో టోటల్ మనకు ఏదే ఫంగస్ ఉన్నా కూడా రూట్స్లో అది తీసేస్తుంది. సో స్టాప్ చేసి తర్వాత నెక్స్ట్ ఒక లేయర్ క్రియేట్ చేస్తుంది అనమాట మన రూట్స్కు. సో ఏమవుతుంది అప్పుడు ఎలాంటి ఫంగస్ రాకుండా సో అది స్టాప్ చేస్తుంది. అది అయిన తర్వాత ఇంకా సేత్ ఇచ్చిన. సార్ చూడండి, మీరు ఎంత పెట్టుబడులు పెట్టినా మన మట్టి ఓకేనా, మన నేల ఏమన్నా చెడిపోతే మీరు ఎంత పెట్టుబడి పెట్టినా వేస్టే. సో మన సేత్ ఉంటుంది, సాయిల్ హెల్త్ ఎన్హాన్స్మెంట్ టెక్నాలజీ అంటారు. సో దాన్ని మీరు వాడుకోవచ్చు. దాన్ని వాడితే ఏమవుతుంది అంటే మీకు టోటల్గా సాయిల్ కార్బన శాతాన్ని ఎక్కువ చేస్తుంది, ఓకేనా. తర్వాత మన సాయిల్ని బాగా పెట్టుకుంటుంది ఆరోగ్యంగా. అది అయిన తర్వాత మన మట్టిలోనే సో వానపాములు క్రియేట్ అయ్యేలా చేస్తుంది. సో రైతుకు మిత్రుడని చెప్తారనమాట వానపాములు. చాలా పొలంలో వానపాములే లేవు. సో ఎందుకు లేవు? మనం ఎక్కువగా కెమికల్స్ వాడుతున్నాం కాబట్టి వానపాములు చనిపోతున్నాయి. మిత్రు పురుగులు ఒకటి కూడా మన పొలంలో వస్తలేదు. సో మనం ఎప్పుడు ఎక్కువగా జీవాన్ని అందిస్తామో మన మట్టికి, అప్పుడేమవుతుందంటే మీకు ఎక్కువ దిగుబడి వస్తుంది. సో దాన్ని చేయాలంటే మనకు పెట్టుబడులు ఎక్కువ అవుతాయి.
ఆ చెట్టు కూడా ట్రీట్మెంట్ చేసినాం కదా, అక్కడ ఉండే చెట్టుకి అది కూడా బాగా కోలుకుంది అనుకుంటా.
సో అందుకే మన ప్రోడక్ట్లు ఏమవుతుందంటే ఆ పెట్టుబడిని తగ్గించి, ఓకేనా, మనకి టెక్నాలజీ వైజు టోటలీ జీవాన్ని ఎక్కువ ఇస్తాం మనం. అన్ని లిక్విడే ఉంటుంది మనది, బ్యాక్టీరియా బేస్ ఉంటుంది కాబట్టి. సో చూడండి కాయలు లావుగాలే. ఇప్పుడు చూడండి ఈ చెట్టు ఆల్రెడీ ట్రీట్మెంట్ చేసిన చెట్టు ఎట్లు కోలుకుందో చూడండి ఈ చెట్టు, ఓకేనా. ఇంకా అదేం చేయాలి, ఇది బాగుండే చెట్టు చూడండి ఇంకెంత బాగుంది చూస్తున్నారు కదా అట్లా. సో నేను నల్గొండ డిస్టిక్ వచ్చి సో టోటల్లీ 4 months అయింది అంతే. అంతలోగా ఫస్ట్ ఫార్మర్ ఈయనే, నాకు ఫస్ట్ ఫార్మరు ఈ నుంచినే స్టార్ట్ చేసిన నేను, ఓకేనా. చూడొచ్చు మీరు ఇట్లా ఉందన్నమాట మనకు చెట్లు కానీ మంచి ఆకులు చూడండి ఎంత క్వాలిటీగా వచ్చినాయి, ఓకేనా. టోటల్గా ఇట్లుంటుంది. 3 నెలలు నేను చెప్పినట్ల ఏమైనా మీరు చేస్తే ఖచ్చితంగా మీ పొలాలు కూడా ఇట్లా చేస్తా. నేనైతే ఛాలెంజ్ చేసి చెప్తా, ఎవరిదైనా కానీ చెట్లు చనిపోతున్నాయా నాకు కాల్ చేయండి, నేను వస్తా. పొలం చూడకుండా నేను కూడా ఏదే చెప్పను, ఏది చెప్పను. ఎందుకంటే పొలం చూస్తే నాకు క్లారిటీ వస్తుంది. అక్కడ నిమటోడ్స్ ఉందా, లేకపోతే వేరుకుళ్ళు ఉందా, లేకపోతే సాయిల్ విల్ట్ ఉందా, లేకపోతే చెట్లు ఏమైనా డ్యామేజ్ అయ్యిందా, బంక తెగుళ్ళు ఉన్నాయా, అన్నీ చూసే దానికి నేను ట్రీట్మెంట్ చెప్తా, ఓకేనా. మనదే అని కాదు, 30% కెమికల్ వాడాలి కాబట్టి అది ఏదైనా కానీ దానికి మనకేమి రైతుకు మంచి సజెషన్ ఇవ్వాలని ఒక కాన్సెప్ట్తో వెళ్తున్నాం అనమాట. సో రైతుకి ఏది బాగుపడుతుందో దాన్నే చెప్తా, అది కాకుండా వేరేది ఏది చెప్పను నేను, ఓకేనా. మీరు ఖచ్చితంగా వాడుకోవచ్చు. చూడండి ఎంత బాగా కాయలు షైనింగ్ కావచ్చు, లావు కావచ్చు, ఎంత బాగా అయినాయి. రీజన్ ఏమంటే ఇప్పుడు ఆల్రెడీ మీరు ఇచ్చింటారు, లావు కావడానికి అన్నీ ఇచ్చింటారు, అన్నీ చేసింటారు. కానీ అన్నీ మన మట్టిలోనే ఉండిపోయి ఉంటుంది. అది ఎట్లా అంటే 20% అంతే చెట్టు తీసుకుంటుంది. ఇంక 20% ఇట్లా ఎండలు ఎక్కువైనప్పుడు లేదా వర్షాలు వచ్చినప్పుడు కొట్టుకొని పోతుంది, ఓకేనా. ఇంకా 60% మన మట్టిలోనే ఉండిపోయి ఉంటుంది. అది కన్వర్షన్ కాకుండా మన మట్టిలోనే ఉండిపోయి ఉంటుంది. అప్పుడేమవుతుంది, మీ కన్వర్షన్ కాకుండా అక్కడే ఉండిపోతే మీరు ఎన్ని బస్తాలు ఇస్తే ఏమి యూజు, అక్కడే ఉంటుంది. కాబట్టి అప్పుడేమైతుంది, చెట్టు దెబ్బతింటుంది. చూడండి, ఈ చెట్టు ఆల్రెడీ ట్రీట్మెంట్ చేసిన చెట్టు, కోలుకున్న చెట్టు. అందుకు నేనేమి ఇస్తా మన దాంట్లో అంటే, నేను ఎన్పికే ఇస్తాను. నా దాంట్లో ఉండేది నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం. అప్పుడు ఏమవుతుంది, ఉండేది ఏదైనా కానీ మన మట్టిలో ఉండిపోయి ఉంటుంది కదా, దాన్ని కన్వర్షన్ చేసి ఇచ్చేస్తుంది. అప్పుడు ఏమవుతుంది, కాయలు లావు అయిపోతాయి ఆటోమేటిక్గా. అప్పుడు ఏమవుతుంది, మన మట్టిలో ఉండే విషం కూడాను తీసి చెట్టుకి ఇచ్చేస్తుంది, విషంని ఇరుగడి చేస్తుంది అనమాట. అప్పుడు అది అయిన తర్వాత ఒక ప్రొసీజర్లో ఫాలో చేసుకొని కెమికల్ 30% వాడి ఇంకా 70% మన ఆర్గానిక్ ప్రోడక్ట్లు మీరు వాడుకున్నారనుకోండి, పంటకి ఏమి ఇబ్బంది జరగదు, మంచి ఈల్డ్ తీసుకోవచ్చు, చెట్లు కూడా బాగుంటాయి అన్నమాట. ఓకేనా? చూడండి లాస్ట్ దాకా, చివరి దాకా వీడియోని చూడండి. ఇంకొక ఫార్మర్ వస్తారు, ఆయన కూడా సేమ్, అంటే ఇది కట్ చేయకుండా చేసిన వీడియోస్ అన్నమాట ఇది. ఓకేనా? చూడండి, చెప్తారు, మాట్లాడతారు, వినుకోండి.
సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నా పేరు సత్యనారాయణ రెడ్డి.
సార్ ఏ ఊరు వస్తుంది, ఏ మండలం, ఏ జిల్లా?
రంగారెడ్డిగూడెం, రంగారెడ్డిగూడెం, నల్గొండ జిల్లా, దేపేలి మండలం.
Okay sir. Sir నేను మీ పొలానికి రాకున్న ముందు మీ వెనకాల ఉంది కదా చెట్టు, అది ఎలా ఉన్నింది, తర్వాత వచ్చిన తర్వాత ఎలా అయింది, ఏమి?
మీరు రాకముందు కొంచెం ఎప్పుడు చూసినా వాడబట్టగా ఉండే చెట్టు ఇది.
సార్.
మీ మందులు వాడినాక కొంచెం క్యూర్ అయింది చెట్టు, చాలా మంచిగా అనిపిస్తుంది.
సార్.
ఇంకోటి ఈసారి కూడా మంచిగా కాపాడేటే అనిపిస్తుంది. పోయినసారి తీసేదాకునే చెట్టు దీన్ని ఇది కొంచెం మంచిగానే అనిపిస్తుంది ఇప్పుడు అయితే.
సార్.
మళ్ళా నెక్స్ట్ కాపాడుకుంటే దీన్ని మంచిగానే ఉంటట్టు కొడుతుంది.
ఓకే సార్, మీరు రైతుకి ఏం చెప్పాలనుకుంటున్నారు సార్ దీని గురించి అయితే?
వాడుకోవచ్చు, ఏం దీంట్లో నష్టం ఏమైనా జరగదు. అందరు ఎవరైనా వాడుకోవచ్చు దీన్ని.
Okay sir.
దీనివల్ల నష్టం అయితే జరిగేది ఏం లేదు, అందరు ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు.
ఓకే సార్, ఒక చెట్టుకి ఇప్పుడు ట్రీట్మెంట్ చేస్తే ఎంత పడుతుంది సార్? ఒక చెట్టుకి ట్రీట్మెంట్ చేయాలంటే
దీనికి ట్రీట్మెంట్ చేయడం అంటే మనం ఎంత లెక్క వేసినా కదా,
ఒక చెట్టుకి ఒక 100 150 ఏమో పడుతుంది ఒక చెట్టుకి.
అంతే, 100 నుంచి 150 రూపాయలు పడుతుంది దీని ట్రీట్మెంట్. నేను 450, 400 చెట్లు, చిన్న చెట్లు, 450 పెద్ద చెట్లు ఉన్నాయి.
అవును.
అంతా ఒకటే తిరిగి చేసిన, చేయటం వల్ల
అవును, అంటే ఇది వాడిన చెట్లకైతే పోపించిన, ఇంకా అన్ని చెట్లకి డ్రిప్లో పాస్ చేయించిన.
డ్రిప్ వేయించిన, స్ప్రేయింగ్ చేసిన, మొత్తం నాకు 52,000 ఖర్చు వచ్చింది.
Okay sir. Okay
దీనివల్ల మనకు కొంచెం సేఫ్ సైడ్గా మంచిగా అనిపిస్తుంది.
సార్.
మనం అనేది వాడుకోవచ్చు,
Okay sir. Okay, రైతుకైతే వాడుకోవచ్చు అని చెప్పొచ్చు కదా.
వాడుకోవచ్చు దీన్ని.
Okay sir, thank you sir, thank you so much sir.
Thank you.
చూడండి, ఈ చెట్లు ఏమున్నాయి, దీన్ని కట్ చేయకుండానే దీనికి ట్రీట్మెంట్ చేయించిన. ఓకేనా? ఇవన్నీ కూడా టోటల్గా వాడిపడి ఒట్టిపుల్ల మీకు కనబడుతూ ఉంది చూడండి, అక్కడక్కడ అక్కడక్కడ ఒట్టిపుల్ల పడి టోటల్గా కాయలు కూడా కిందకి పడిపోతుంది అనమాట. సో అలాంటి చెట్లకు ట్రీట్మెంట్ చేయించిన. టోటల్గా అంటే అన్ని చెట్లకి కూడా ఈ వేరుపుళ్ళు, ఈ చెట్లు వాడిపడినాయి కదా, దానికి ట్రీట్మెంట్ చేసి అట్లనే సారు కూడా కాయలు లావు కావాలన్నారు. కాయలు లావు కావడానికి చెట్టుకి స్ప్రే ఇచ్చినాము, మంచిగా ఇగురులు రావడానికి, ఇగుర్లు పచ్చగా ఉండడానికి, టోటల్గా అన్ని దాంట్లకు కలిపి
ఈ ఒక పొలంలో చేపించినాను అనమాట. టోటల్గా మన రైతు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. ఎందుకంటే మంచిగా రికవరీ అయింది మనకు. అన్ని చెట్లు కూడా కావచ్చు, తర్వాత కాయలు షైనింగ్ కావచ్చు, మంచిగా వచ్చినాయి అనమాట. ఓకేనా, చూడొచ్చు మీరే. కట్ చేయకుండా చెట్లని ఇది చేసిన ట్రీట్మెంట్ ఈ ఒక పొలం. ఓకేనా, thank you, thank you so much.